ఇద్దరి మాట అవసరం లేదు ఇప్పుడు, అంత నగదే. ఇద్దరి మాట అది మనకు నగదే.
రైట్ అమ్మ. రైట్, ఇంకా ఎవరు?
భారతరత్న డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మన డిచ్పల్లి స్టేషన్లో ఈ విగ్రహాన్ని నిర్మించినటువంటి పెద్దలందరూ, ఇక్కడికి వచ్చేసినటువంటి మిగతా మిత్రులందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, జై భీములు తెలుపుతూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము గత ఒక పది సంవత్సరాల క్రితమే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టాపన ఇక్కడ జరపడం జరిగింది. మరి ఈ యొక్క దీన్ని వేదికగా భావించి మరి సభాధ్యక్షతగా మరి గ్రామ మాజీ సర్పంచ్ అయిన అన్న మన అంజన గారు, మరి అదేవిధంగా కోఆప్షన్ మెంబర్ మాజీ మాజీ మండల్ కోఆప్షన్ గారు మన శాంసన్ అన్న గారు మరియు మా దేవరాజన్న గారు, మరి ఇక్కడ వచ్చినటువంటి మా మిత్ర బృందం అందరికీ కూడా జై భీమ్ తెలుపుతున్నాను. మరి ఈనాటి కార్యక్రమం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నిలుపుకోవడంలో ఒక ప్రత్యేకత ఏముందని అంటే ఇక్కడ ఒక యూనివర్సిటీ, ఇక్కడ ఒక ఎడ్యుకేషన్గా జరుగుతున్నటువంటి ఈ మండల హెడ్ క్వార్టర్ల ఈ భాగంగా మరి మంచి మేధావి అయినటువంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ఇక్కడ అందరికీ వర్తింపజేయాలన్నటువంటి ఉద్దేశపూర్వకంగానే మేము ఆ రోజు ముందుకొచ్చి ఈ మిత్ర బృందం అందరం కలిసి స్వచ్ఛందంగా ఈ విగ్రహాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చరిత్ర చెప్పాలంటే ఈనాడు నడుస్తున్నటువంటి రాజ్యాంగ వ్యవస్థ మరి ఆయన యొక్క స్ఫూర్తితోనే మరి భారత రాజ్యాంగము ఇలా పరిపాలన విధానం జరుగుతున్నది. మరి అన్ని విధాలుగా సామాన్య ప్రజలకు అందుబాటులో అన్ని హక్కులు, అన్ని చట్టాలు అందరికీ అనుకూలంగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతోనే ఆ రోజు వారి వారు ఆ కమిటీలో మరి ప్రస్తావించగా మరి అగ్రకులాలైనటువంటి వారు కూడా ఎన్నో వ్యతిరేకతలు వచ్చినా కానీ వాటిని ఒడిదుడుకులను అన్ని పక్కన పెట్టి మరి ఒక సంపూర్ణ స్వచ్ఛందమైనటువంటి రాజ్యాంగాన్ని రూపొందించి మరి అగ్రకులాల వారిని కూడా మెప్పించి మరి సామాన్య ప్రజలకు, అణగారిన ప్రజలకు అందరికీ న్యాయం జరిగే విధంగా ఆయన చట్టాలను రూపొందించినాడు. మరి అదేవిధంగా ఇప్పుడు ఆయన కొనసాగుతున్నది. మరి దీన్ని మార్పులు చేర్పులు చేయాలన్నటువంటి సిస్టమ్గా మరి ఈనాడు పార్లమెంట్లో కొన్ని అవగాహనలు, అపోహలు బయలుదేరుతున్నాయి. మరి అలాంటి వాటికి తావివ్వకుండా మరి దళితులందరూ కూడా ఐక్యత ఉంటేనే కానీ దాని పోరాటానికి చేస్తామన్నటువంటి సిద్ధాంతము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. మరి మరి ఒకటి ప్రత్యేకత ఏంటంటే ఈయన కుల నిర్మూలన చేయమన్నటువంటి సిస్టము మరి స్లోగన్స్ మరి దాంట్లో అంబేద్కర్ గారి యొక్క రచనలలో ఆయన యొక్క వక్తలు అన్నటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలా. కానీ ఈరోజు మనము అట్లా అలాంటి పరిస్థితిని మనం పక్కన పెట్టి కులాలను విభజించుకుని మరి పరిపాలన చేస్తున్నటువంటి సిస్టము మరి రాజకీయ నాయకులకు మనం తొత్తులుగా మారిపోయి మనల్ని రెండు విభాలుగా మనల్ని విభజించి మనల్ని వాడుకోవడానికే తప్ప మరి మన ఐక్యతను దెబ్బతీయడానికి వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టాలని మరి మేధావులు మరి మంచి విజ్ఞానవంతులు అందరూ కూడా దీన్ని ఒక పరిశీలనగా తీసుకోవాలని నేను కోరుతున్నాను. మరి ఒక విధంగా చెప్పాలంటే మరి ఏ రోజు కూడా ఈ యొక్క విగ్రహ కమిటీ మరి ఎలాంటి ఈ వ్యతిరేకతలకు మరి విభజనలకు తావివ్వకుండా అందరూ ఐక్యతగా ఉండాలన్నటువంటి సిస్టమ్ మీదనే మేము దీన్ని ముందుకొచ్చినాము. మరి ఏదన్నా పొరపాట్లు కనుక జరిగితే కూడా మనం అందరము ఈ దళితులు ఐక్యత ఉంటేనే కానీ రాజ్యాధికారం చేసుకొని మీరు అందరూ మరి మా పరిపాలన చేసుకుంటే మరి అణగారిన ప్రజలకు న్యాయం జరుగుతుందన్నటువంటి ఆయన యొక్క ఆలోచనను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనపై ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా మేధావులు కంట్రీ మరి రాజ్యాధికారం చేసుకోరంటేనే ఆయన చేసినటువంటి గొప్ప విషయం అది. ఏదో ఇలా ఎవరి మోచేతి కింద ఉండి మనం నీళ్ళు తాగడమో, ఇప్పుడు ఉత్తర భారతదేశంలో తీసుకుంటే మరి మన అణగారిన ప్రజలను వారు ఎట్లా తొక్కుతున్నారంటే కుక్కల కంటే హీనంగా మరి మరి మడలు చేయడం కానీ ఎలాంటి విషయాలలో కూడా మరి శుభకార్యాలలో కూడా మీరు వాళ్ళని పార్టిసిపేట్ కానియకుండా మరి వాళ్ళకు ఒక మాట్లాడే హక్కు లేకుండా కూడా చేసినటువంటి గత ఉత్తర భారతదేశంలో జరుగుతున్న విషయాన్ని మనం పేపర్ ద్వారా కూడా మనం చూస్తున్నాము. మరి అట్లాంటి విషయాలలో కూడా ఐక్యత అక్కడ ఉందా లేదా అనే దాని మీద కానీ మన యొక్క స్ఫూర్తి తీసుకొని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని నలుమూలల ఈ యొక్క మన ఐక్యతను చాటి చెప్పుకొని మరి రాజ్యాధికారం ఎప్పుడు కూడా చూడు అగ్రకులాల వారి పరిపాలనే జరుగుతున్న తప్ప మరి ఎక్కడ సామాన్యుడు కూడా, ఏ దళితుడు కూడా, ఏ బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఒక మంత్రి పదవి ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి ఘటనలు లేవు. మరి అలాంటిది కూడా మనం చేయాలంటే ఐక్యతనే ముఖ్యం కాబట్టి తప్పనిసరిగా అందరు ఐక్యతతో ముందుకెళ్తే కానీ ఈ యొక్క రాజ్యాధికారం రాదన్న ఉద్దేశంతో నేను భావిస్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు చైతన్యవంతులు అయితేనే రాజ్యాంగం తెలుసుకుంటారు, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటారు, అప్పుడే గుర్తింపు ఉంటుంది. మరి దాన్ని కూడా గుర్తులు పెట్టుకొని ప్రతి వారు కూడా తల్లిదండ్రులు మరి పిల్లలకు మంచి సద్భావనతో మంచి ఎడ్యుకేషన్గా పెంపొంచాలని చెప్పేసి నేను కోరుతున్నాను. మరి సెలవు తీసుకున్నాను.